అపోస్తుల కార్యం తొందరగా అంశంలోకి వెళ్తే అపోస్తుల కార్యం ఎడతెగక చేయవలసిన కార్యాలలో ఒక కార్యం చదువుకుందాం. అపోస్తుల కార్యములు, అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 42వ వచనం చదువుదామని తొందరగాను. మీరు అపోస్తుల బోధయందును సహవాసమందును రొట్టె విరుచుట యందును ప్రార్థన చేయుట యందును ఎడతెగక ఉండవలెను. ఇప్పుడు అంశం ఏంటంటే ఎడతెగక చేయవలసిన పనులు చెప్పండి. మీ జీవితంలో ఎడతెగకుండా ఆగకుండా యేసయ్య పని చేయాలని ఆశ ఉన్నారండి మీకు అందరికీ. అంటున్నాడు, నేను మీతో వస్తానయ్యా, ఎడతెగక మీతోనే ఉంటా, ఎడతెగక మీకు తోడుగా ఉంటా. మీరు ఎక్కడికి అర్ధరాత్రిలో ఎక్కడికి వెళ్ళినను, అగాధములోకి ఎక్కడికి వెళ్ళినను, ఏ ప్లేస్కి వెళ్ళినను, ఎడతెగక ఎడబాయక విడువక నేను మీకు తోడుగా ఉండి వస్తాను. అయితే ఎడతెగక మీరు చేయవలసిన కొన్ని పనులు ఉన్నాయి. ఎడతెగక చేయవలసిన పనులు మనం చదివాము కదండి. మొదటిగా ఏం చేయాలంటే అపోస్తుల బోధయందు, రెండోది సహవాసం, మూడోది రొట్టె, నాలుగోది. అయితే నేను మూడవది చెప్తున్నా. మూడో మాట ఏంటంటే రొట్టె విడిచుట యందు ఎడతెగక ఉండాలి. దేంట్లో చెప్పాలి? దేంట్లో ఎడతెగక ఉండాలండి? స్వరమెత్తి అందరూ చెప్పాలి. ఈ దినము బల్లారాధనలో పాలు పొందుతున్న నా ప్రియ దైవ జనాంగమా, ఆను దినము ఎడ తెగక నీ దేవుడు నీతో ఉండి నీ జీవితంలో కార్యాలు చేసి ఆగిపోయిన ప్రతి కార్యము జరిగించాలంటే నీవు ఎడతెగక చేయవలసిన నాలుగు వాటిలో మొదటి ఒకటేమో బోధ యందు, రెండోదేమో సహవాస్యమందు, మూడోదేమో రొట్టె విరుచుట యందు ఎలా ఉండాలంట? ఎడతెగక. ప్రాణమైనా పోయేంత వరకు ఏ నెలలో కూడా రొట్టె విరుచుట మానటానికి వీల్లేదంటండి. ఏమ్మా రొట్టె విరుచుట మానేస్తే, అంటే ఆయన శరీరము రక్తం తినటం మానేస్తే ఏం జరుగుతుంది? అది రొట్టేగా, అది ద్రాక్షరసమేగా. లేదండి, రొట్టె నీకు కనపడేది రొట్టె కానీ అది జీవాహారం. నువ్వు కనపడేది ద్రాక్షరసమే, కానీ అది శక్తి కలిగిన యేసు రక్తముగా విశ్వసించి త్రాగుచున్నావు కాబట్టి మన జీవితములో ఆ శరీరము రక్తము వెళ్ళగానే మన శరీరంలో అవయవాలన్నీ మార్పు చెందుతాయి, మన ఆలోచనలన్నీ మార్పు చెందుతాయి, మన తలంపులన్నీ మార్పు చెందుతాయి, మనం రూపాంతరపరచబడతాం. అయితే మరి దీనిని ఎలా చేయాలి?
అయోగ్యంగా కానీ, అనాలోచనతో కానీ, పాపము చేస్తూ కానీ ఈ రొట్టెలో పాలు పొందటానికి వీలు. పరీక్షించుకుంటున్నారా ప్రతి నెల? నేను ఈ నెలలో ఏ అవిధేయత చేశానో, ఏ పాపము చేశానో, ఏ లోపము నాలో ఉందని చెప్పేసి ఎప్పుడైనా బల్లారాధనలో పాలు పొందుతున్నా ముందు రోజు నుంచి సిద్ధపడుతున్నారా? లేకపోతే రొట్టెగా ద్రాక్షారసమేగా తీసుకుంటున్నారా? అలా అయోగ్యంగా కానీ, పాపపు యోచనలతో కానీ, పాపపు తలంపులతో కానీ, శుద్ధి లేకుండా కానీ, అసమాధానముతో కానీ మనము ఈ శరీరము రక్తంలో పాలు పొందితే మనకు వచ్చేది ఏంటంటే రోగాలు. మనకు వచ్చేదేంటి? రెండోది మనకు వచ్చేదంటే నష్టాలు. రెండోది ఏంటంటే మనకు వచ్చేవి ఏంటంటే కష్టాలు. మూడోది నాలుగోది ఏంటంటే ఒక్కొక్కసారి కొంతమంది ఏమైపోతారంట, కొంతమంది ఏమైపోతారు అనాలోచనగా తీసుకుంటే, కొంతమంది ఏమైపోతారు అనాలోచనగా తీసుకుంటే ఏమైపోతారు? పాపము చేస్తూ తీసుకుంటే, అనాలోచన తీసుకుంటే, అజ్ఞానంగా తీసుకుంటే ఏమవుతారు? ఇక్కడ నుండి చెప్పండి. కాబట్టి మానవులం అండి పాపము చేస్తాం. అలాగని వ్యభిచారము, అలాగని భయంకరమైన త్రాగుడు, కోపము, ద్వేషము, అసూయ, కక్షలు అంటే క్షమించేస్తాడు దేవుడు. కానీ పాపం అంటే భయంకరమైన ఈ జారత్వము, వ్యభిచారము, దొంగతనము, త్రాగుడు, లేదా గుట్కాలు, ఇటువంటి సినిమా, ఒక సినిమాయే దేవుడు మానలేకపోతే ఇంకెందుకండి మనము ఇవి చేస్తూ మనం దేంట్లో ప్రవేశించకూడదు. కానీ మానవులము కాబట్టి క్షణ క్షణం ఏమైపోతాము? జారిపోతాము, పడిపోతాము. కోపమనో, ద్వేషమనో, గొడవలను, మాటకు మాటను, ఏదో ఒక చిన్న చిన్న అవిధేతలు మన జీవితంలో ఏలుబడి చేస్తాయి. అవేంటంటే, నాయనా ఈ శరీరము కాదు తండ్రి, మట్టి కాదు నాయన, వీటిలో నేను పడిపోయినాను, క్షమించు ప్రభు అంటే దేవుడు ఏం చేసేస్తాడు? మళ్ళీ అది చేయటానికి వీలు లేదు. ఈ రీతి ఎవరైతే రొట్టు శరీరము తినేవారు అనాలోచనతో అజాగ్రత్తగా కాకుండా జ్ఞానము కలిగి ప్రభు శరీరం అనేది ప్రభు రక్తం అని ఎవరైతే తింటారో వారి జీవితాలు ఎటువంటి ఆశీర్వాదాలు ఉన్నాయో ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడునుగాక. యోహాను సువార్త తీద్దామండి. ఎడతెగక ఏం చేయాలంటే మనము ఆయన శరీరం రక్తం తినాలని ఒకసారి మన సంఘంలో ఎప్పుడు ఇస్తున్నాము? కొన్ని సంఘాలు ప్రతి ఆదివారం ఇస్తారంట. కనీసం నెలకి ఒక్కరోజు బల్లారాధనలో పాలు పొందడానికి రాలేకపోతున్నాం మనం. బల్లారాధనకు వచ్చినప్పుడు ఎలా సిద్ధపడి వస్తున్నాము? సిద్ధపడి యోచన కలిగి పవిత్రత కలిగి దేవునిని ఆలోచిస్తూ ఆయన శరీరం రక్తం అని తినే వాళ్ళకి వచ్చే మేలు. యోహాను సువార్త 6వ అధ్యాయం తొందర తీయండమ్మా. యోహాను సువార్త 6వ అధ్యాయం 51 చదవండి ఒకసారి. పరలోకములో నుండి దిగి వచ్చిన జీవాహారము నేనే, ఎవడైనా ఈ ఆహారం భుజిస్తే వాడు ఎల్లప్పుడూ జీవించును. నెంబర్ 1 ఏం చేస్తారంట వాళ్ళు? ఏం చేస్తారంటండి? ఎల్లప్పుడూ జీవిస్తారు. జీవం అంటే ఏంటి? మనలో ఏమొస్తదంట అండి? శరీరము రక్తము తింటే మనలో ఏమొస్తదంట? జీవము అని అందరూ చెప్పాలి, జీవమనండి. హల్లెలూయా. జీవము రావాలంటే, నీవు బ్రతకాలంటే, లోకములో చచ్చి క్రీస్తులో బ్రతకాలంటే నువ్వు ఏది తింటే బ్రతుకుతావు? ఆయన శరీరము, ఆయన రక్తము తింటే నువ్వేమవుతావు? బ్రతుకు. ఏమయ్యారు? దేంట్లో? ఊరికాక ఏంటా మూడో నెలలో 2వ తారీఖున చచ్చిపోయామంటున్నావా? దేంట్లో చచ్చిపోయారండి? ప్రకటన గ్రంథంలో ఉంది. నీవు జీవిస్తున్నావు అని పేరు మాత్రమే ఉంది కానీ నువ్వు మృతుడవే. ఏంటయ్యా మృతుడు అంటే? ఆత్మలో చచ్చిపోయావు. ఈ దినము శరీర రక్తంలో పాలు పొందుతున్న నా పిల్లలారా, నువ్వు శరీర రక్తము తింటుంది అంటే రొట్టె ద్రాక్షరసము కాదు, సర్వశక్తుడైన దేవుని శరీరమే, సర్వశక్తుడైన దేవుని రక్తాన్ని త్రాగుతున్నావు కాబట్టి నీలో మృత తుల్యమైన ఏ వ్యాధి కానీ, ఏ శాపము కానీ, ఏ కీడు కానీ, ఏ శత్రువు కానీ, నీ దేవుని పాడు చేసే ఏ దురాత్మ క్రియని ఏలుబడి వ్యాధి ఏంటి? చచ్చిపోవటమే. అవయవాలు ఏదో చనిపోయింది కాబట్టి వ్యాధి బయట. వ్యాధి నిరోధక శక్తి మన దేహంలో ఉంటుంది తెలుసండి, యాంటీబాడీస్. ఆ యాంటీబాడీస్ ఏం చేస్తాయి? వ్యాధికి ఏం చేస్తాయి మనకు తెలియదు, లోపల పోరాడుతూ ఉంటాయంట. జ్వరం క్రిములు లోపలికి వెళ్ళి అనుకోండి, అది క్రిములు లోపలికి వెళ్ళి ఏం చేస్తుంది యాంటీబాడీస్? ఇప్పుడు వ్యాధి నిరోధక శక్తి ఎక్కడుంది? మన బాడీలో ఉంది తెలుసండి. ఆ బాడీలో వ్యాధి నిరోధక శక్తి ఎప్పుడైతే చచ్చిపోతుందో అప్పుడే మనిషి శరీరంలోకి వ్యాధులు ప్రారంభించడం స్టార్ట్ అవుతుంది. వ్యాధి నిరోధక శక్తి ఉన్నంత వరకు, దాని యొక్క ఆ కౌంటింగ్ పెరిగినంత వరకు ఎంత భయంకరమైన వ్యాధి మన శరీరంలో ఉన్నా అది మనల్ని ఏ మాత్రం ఏమి. ఇప్పుడు యేసు శరీరం రక్తం దేనితో సమానం? వ్యాధి నిరోధక శక్తి కంటే మించినది మన శక్తి. ఆ వ్యాధి నిరోధక శక్తి ఉంటే మనలోనికి వ్యాధులు రాకుండా అది ఎలా కవచంగా కాపాడుతుందో, నీ శరీరంలోకి యేసు రక్తము, యేసు శరీరమును త్రాగుతూ తినుచుండగా నీలో కూడా యాంటీబాడీస్ వలన యేసు రక్తము, యేసు శరీరము పనిచేయగలవుగాక.
హల్లెలూయా. అప్పుడు ఏ దురాత్మ తాకుతుందండి? ఏ వ్యాధి తాకుతుందండి? ఏ చీకటి తాకుతుందండి? ఏ శాపము తాకుతుందండి? ఏ దురాత్మ క్రియలు, ఏ చేతబడి శక్తులు మన మీద ఏలుబడి చేస్తాయండి? నీ శరీరంలో ఉన్న రక్తములో ఉన్న ఆ పవరు, ఆ శక్తి నా పిల్లలలోనికి ఈ నెలలో వచ్చును కాక తండ్రి. వెంకటేశ్వర స్తోత్రం చెల్లిద్దామండి. హల్లెలూయా. ఇప్పుడు ఆయన శరీరం రక్తము తింటున్న నా పిల్లలందరిలోనికి ఏం వెళ్ళబోతుంది? వ్యాధి నిరోధక శక్తి కంటే మించిన శక్తి మన శరీరంలోకి రాబోతుంది. కాబట్టి ఈ లోకములో ఏ దుష్టుడు కానీ, ఏ వ్యాధి కానీ, ఏ అపవిత్రత కానీ, ఏ చేతబడి చీలంగి శక్తులు కానీ, ఎటువంటి కీడు కానీ మన దేహమును ఏ మాత్రం టచ్ చేయవండి. ఆ విశ్వాసము, ఆ నిరీక్షణతో మనం శరీరం రక్తంలో పాలు పొందుతాము గాక. ఇది ఎవరికి యోచన కలిగి పరిశుద్ధతతో అనాలోచన కాకుండా, ఇది నా ప్రభు శరీరం, ఇది నా ప్రభు రక్తం, నేను ఈ నెలలో భుజిస్తున్నాను అని తీసుకునే వారికి వ్యాధి నిరోధక శక్తిగా నీ శరీరం రక్తము పనిచేయను గాక. ఇప్పుడు జీవమున్న వ్యక్తి ఎక్కడున్నా జీవమే. ఒక నది ప్రవహిస్తుందంట, అది ఎక్కడికి వెళ్తే అక్కడ చచ్చిపోయిన చేపలు కూడా బతుకుతాయంట. కొట్టండి చప్పట్లు. హల్లెలూయా. అది నీవు నేనై ఉండాలండి. అది నీవు నేనై ఉండాలండి. చచ్చిపోయిన చేపలు మన కుటుంబాల్లో, మన బంధువులు, మన గ్రామంలో, మన తెలిసిన వారు ఎంతో మంది ఉన్నారు. ఆయన శరీరం రక్తం పొంది తిన్న నీవు జీవము కలిగి నది ప్రవాహములే నీ ఇంటిలో, నీ బంధువులలో, నీ కుటుంబంలో తిరుగుతుండగా చచ్చిపోయిన ఆత్మలన్నీ బ్రతకబడును గాక. నీ ద్వారానే బ్రతికించబడును గాక. నీ ద్వారానే దేవుని సన్నిధికి వచ్చును గాక. హల్లెలూయా. చచ్చిపోయిన చేపలు బ్రతకాలంటే ఆయన శరీరం రక్తం తిన్న ఈస్తూ ఉండాలండి. ప్రవహిస్తూ ఉండగానే శాపము సైతం దీవెనగా మార్చబడతారు. ఆగిపోయిన కార్యాలు జరగడం ప్రారంభమైతే నీవు వచ్చుట మంచిది అని అనేక మంది అంటారండి. హల్లెలూయా. ఇప్పటి వరకు ఈవిడ వస్తే దురాత్మలు వస్తాయేమో అన్నవారు ఇప్పుడు నువ్వు వెళుతూ ఉండగా ఈవిడ వస్తే నా ఇంటికి ఆశీర్వాదం అని చెప్తారు, ఇతను వస్తే నా ఇంటికి దీవెన అని చెప్తారు, ఇతను అడుగు పెడితే నా ఇంటికి ఆశీర్వాదం వస్తుంది అంటారు, ఇతను వచ్చుట నా ఇంటికి మేలాయను అంటారు. హల్లెలూయా. అలా అవ్వాలంటే ప్రతి నెల ఏది తినాలి? ఇంకొకటి చెప్తా, యేసు సన్నిధిలో కంప్లీట్ గా మన ఆలోచనలు, కంప్లీట్ గా మన మైండ్ సెట్, కంప్లీట్ గా మన మనసు మారిపోవాలి. మొత్తం కేంద్రికం ఏమై ఉండాలంటే యేసయ్య ఉండాలి. ఈ భూమి శాపం, ఇది చవిటి పర్ర, ఇది ఎండిపోయిన ఎడారి, దీంట్లో చేసిన వారు ఎవరు ఆశీర్వాదం చూడలేదు అన్నా సరే దేవుని శరీరం రక్తం తింటున్న నీవు, నీలో జీవం కలిగిన దేవుడు ఉన్నాడు కాబట్టి నీవు అక్కడ అడుగు పెట్టుతుండగా నా యేసు నీతో పాటు అడుగు పెట్టునుగాక. చవిటి బర్రాన్న భూమిని ఫలించ బర్రగా చేయునుగాక. ఎండిపోయిన దాన్ని జీవపు ఊటగా మార్చునుగాక. ఈ ప్లేస్, ఈ స్థలం, ఈ ఇల్లు, ఈ మనుషులు ఉపయోగం లేని వారు, శబ్దమైన వారు అన్న వారి జీవితంలో నీవు అడుగు పెట్టుతుండగా దేవుని మహిమ కార్యాలేంటో నా యేసు చూపించునుగాక. జరగాలంటే మనలో ఏం తినాలి? ఎప్పుడు శరీరం రక్తం తిని ఈ నెలలో ఒక్కరోజు తింటే కానీ నెలంతా పవర్ ఉంటుంది. హల్లెలూయా. నెలంతా శక్తి ఉంటుంది. మీరు అనుకున్న చిన్న రొట్టె అనుకుంటున్నారు, ఈ చిన్నదే మనకేం కొడుకున్నారు, లేదు లేదండి. నువ్వు తాకేది ఏంటో చెప్పమంటారా? యేసు రక్తం. నువ్వు తినేది ఏంటో చెప్పమంటారా? యేసు శరీరం. నువ్వు ఒక్కరోజు తిన్నా కొంచెం తిన్నా ఆ పవర్ నెల అంతా మళ్ళా తినేంత వరకు ఉంటుంది. హల్లెలూయా. మరలా రీఛార్జ్ చేసుకుని మళ్ళా నెలలో, మరలా రీఛార్జ్ చేసుకుని మళ్ళా నెలలో ఫోన్ రీఛార్జ్ ఏమవుతుంది? మీరు ఎంత ఎక్కువగా వాడితే. కానీ నా యేసు రీఛార్జ్ చెప్పమంటారండి శరీర రక్తము. నేనే మీ మొదటి పునరుద్ధానం నుంచి మరలా నాలుగో నెల మొదటి పునరుద్ధానం వచ్చేంత వరకు నువ్వెంత వాడినా సరే రీఛార్జ్ అవుతానే ఉంటుంది, శక్తి పెరుగుతూనే ఉంటుంది, జీవం వస్తానే ఉంటుంది, శక్తి వస్తానే ఉంటుంది, అద్భుతాలు జరుగుతూనే ఉంటాయి, మేలులు జరుగుతూనే ఉంటాయి. హల్లెలూయా. అది ఎక్కడ అవుతుందో చెప్పమంటారు? మరలా ఆయన ఆజ్ఞ, మరలా నెల మొదటి పునరుద్ధానంలో పాలు పొందేంత వరకు ఆ శక్తి ఎక్కువ అవుతానే ఉంటుంది, తక్కువ అవదు. కానీ ఆగిపోతే ఎంత మిస్ చేసుకుంటున్నామో తెలుసా? అమ్మా మీ చేతులు జోడించి బ్రదర్స్ని సిస్టర్స్ నేను చెప్తున్నా, ఆయన శరీరం రక్తము ఎట్టి పరిస్థితిలో మానటానికి వీలు లేదు. ఎంత కష్టమైనా ఎంత ఇబ్బంది అయినా సాధ్యమైనంత వరకు ఎంత బలహీనత ఉన్నా యేసు శరీరం రక్తం తినటానికి మనం ఆశపడుదుముగాక. ఎప్పుడైనా మనం లేవలేని స్థితి, మంచం మీద నుంచి లేవలేని స్థితి ఎప్పుడైనా ఉంటే ఆ రోజున ఇంటికే బలారాధన వస్తుంది. అప్పుడు కూడా మానటానికి వీలు. ఒక సబ్జెక్టే చెప్పాను, టైం అయిపోయింది. ఆ టైం చూసేటప్పటికి దాటేస్తుంది. బిగ్గరగా స్తోత్రాలు చెల్లిద్దామండి. ఇప్పుడు ఆయన శరీరం రక్తము తింటే మనలోనికి ఏమొస్తుంది? ఈ జీవం ఎక్కడికి వెళ్తే అక్కడ చచ్చిపోయిన వాళ్ళందరూ, చచ్చిపోయిన ఎవరు? చచ్చిపోయిన ఎవరు? పాపములో, లోకములో, విగ్రహారాధనలో, ఆచారాల్లో, అలవాటుల్లో చచ్చిపోయిన వాళ్ళందరూ వెళ్ళి యేసు వార్త చెప్పుచుండగానే నీ నోటిలో జీవము వారిలోనికి వెళ్ళి వారందరూ బ్రతుకు కూదురుగాక. అర్థమైందమ్మా? చచ్చిపోయాడు అంటే ఎవరు? దేవుని స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా.